నాకు ఇస్తే నేను వ్యాపారం చేస్తాను, నువ్వు ఇస్తే గుర్తు కడుక్కుంటానంటే ఎలా కుదిరిద్ది?
ఇప్పుడు మామూలుగా
పది మంది పది ఉంటాయి, అవి వస్తాయి తర్వాత వస్తాయి,
మన దగ్గర
అదే
అప్పుడు దాన్ని మెయింటైన్ చేయాలి.
ముందు పెట్టుబడి పెట్టాలంటారు.
మరంతే, లేకపోతే వ్యాపారం ఎక్కడుంది?
అది లాభమైనా నష్టమైనా కొన్నాళ్ళు భరించాలి ముందు.
భరాయించుకోవాలా. మరంతే, అప్పుడు ఎక్కింది నీకు కారు.
ఉమ్. అదేనండి. అది యాప్ ఈ మామూలు టీ వ్యాపారమా దేనికైనా వర్తించి
ఏదైనా అంతే, టిఫిన్ సెక్షన్ అయినా టీ వ్యాపారం ఏదైనా దెబ్బ తినాలా.
ఏదైనా వ్యాపారం ముందు ముందు మనం పెట్టుబడి పెట్టాలంటారు. తర్వాత అది స్లోగా అందుకుంటుంది, ఊపు అందుకుంటుంది.
సో
పెట్టి పెట్టగానే కనకవర్షం కురవదు అంటారు.
రాదు
ఆ, మంచి సలహా ఇచ్చారు సార్ వ్యాపారానికి. ఇంకేంటి మరి మీ ఐడియా? ఇంకా టీలో ఏం కలిపితే బాగుంటుంది? టీ మామూలు మసాలా టీ అంటారు దమ్ము టీ, మామూలు టీ అదేలే.
మసాలా ఎందుకని మామూలు టీ. నీకు చిక్కదనం, నేను టీ మాస్టర్ని చెప్తున్నాను, నీకు చిక్కదనం రావాలంటే, కలర్ రావాలంటే సోకలం సోకలం కడితే టీ పొడి మన వన్ టౌన్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కలర్ వచ్చే టీ టీ పొడి వేస్తాడు, రెండు రకాలుగా వేస్తాడు, అది వదిలేయండి. ఇంకా ఇంకా టీ చిక్కగా ఉండాలంటే మన సీక్రెట్గా చెప్తున్నాను, పాలల్లో రెండు లీటర్లు మూడు లీటర్లు పాలు తీసుకోండి.
మా-
తీసుకొని రెండు వందల గ్రాములు పావు కేజీ సగ్గుబియ్యం వేయండి. సగ్గుబియ్యాన్ని పాలు కలిపి బాగా కలపండి, బాగా వడబోయండి, పాలు మొత్తం పెట్టండి. ఈ సగ్గుబియ్యం అనేది కొంచెం బెల్లం వేసేసి పైసలు లాగేసి అదే అమ్ముకోవచ్చు. ఈ పాలు టీ పెట్టండి. టీ ఎలా ఉంటుంది తెలుసా? మంచి క్వాలిటీ. ఇలా చేయి పెడితే చేత కొట్టుకోవాలి.
పాలల్లో సగ్గుబియ్యం వేసేయమంటారా?
మరి అంతే, అదే రుచి.
నానబెట్టాలా? కాదండి,
పాలు చిక్కగా ఉంటాయి. మీరు అర్థం చేసుకో.
అంటే పై పైన పాలు తీసేయాలా? సగ్గుబియ్యంలో జావకాయాలా?
దగ్గర దావేందుకండి, పాలల్లో సగ్గుబియ్యం వేసి మరగబెట్టండి పాలు.
ఉమ్. పచ్చి పాలల్లో, పచ్చి పాలల్లో ఉడకబెట్టిన వేడి పాలు కాదు,
ఉడక ఉడకబెట్ట పచ్చి పాలలో సగ్గుబియ్యం వేసి వడకట్టడం పొంగుతీయా పక్కన పెట్టి వడబోయండి.
వడకట్టేయమంటారు. ఆ, ఆ, ఆ. ఆ, ఆ, ఆ.
సగ్గుబియ్యం పక్కనే ఉంటాయి, కొంచెం బెల్లం వేసి పిల్లలు తాగుతారు.
ఆ, ఆ, ఆ.
ఈ పాలు పాలులాగే ఉంటాయి.
ఆ. ఏ మీ పేరు ఏం పేరండి మర్చిపోయా?
నా పేరు నాగేశ్వరరావు.
నాగేశ్వర గారు, thank you అండి. మీరు ఇంతకుముందు చేశారండి టీ వ్యాపారం?
నా టీ కొట్టే,
అదే ఆయన ఉద్యోగం.
ఆహాహాహా. అది అది ఎందుకని టీ మెలుకులు అవి బాగా
నాది టీ కొట్టు వన్ టౌను.
వన్ టౌన్ తాలూకా ఆఫీసు
ఎన్ని ఎన్ని సంవత్సరాలు నడిపారు సార్?
ఎనభైలో పెట్టాను, మొన్న తీశాను.
ఎనభైలో ఎక్క- ఎక్కడ వన్ టౌనా? Vijayawada one town, one టౌనా?
one town గోడమోటల దగ్గర.
కాదండి, తాలూకా
ఎనభై అంటే అప్పుడు మంచి ఉలుపులో ఉన్నదిగా వ్యాపారం అప్పుడు ఆ టైంలో.
ఏనా తక్కువ two two town one town ఏంది.
ఉమ్. సరే ఓకే అండి, మాకు మా ఛానల్కి మంచి విషయాలు పంచుకున్నారు, thank you గారు.
తాలూకా రిజిస్టర్ ఆఫీసులో పెట్టాను.
ఆహా.
అదే అంటే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి కాకముందు మీరు పెట్టింది ఎనభై అంటే ఎనభై మూడులో ఆయన ఎనభైలో ఆ తర్వాత మూడేళ్ళకి ఆయన ఎన్టీ రామారావు గారు.
ఆ, ఎనభైలో. ఆ.
ఆ. తెలుగుదేశం తర్వాత వచ్చింది, తెలుగుదేశం ముందు. సార్ ఓకే అండి, thank you అండి.
నేను మీకు ఐడియా చెప్పాను అంతే.
అవునవును ఓకే, ధన్యవాదాలు సార్. మీ వాళ్ళు అవునవును
పాలు చిక్కగా ఉంటాయి. అసలు టీ కూడా తాగేవాడికి కూడా పెదాలు కట్టుకోవాలి, అబ్బా టీ భలే ఉందిరా, చిక్కగా ఉందిరా.
అవును
అసలు ఎవరు కనుక్కోరు సగ్గుబియ్యం అని. పాలు చిక్కగా ఉన్నాయా లేదా?
thank you.